హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to vandanavivaansh vlogs. యాక్చువల్గా ఇవాళ ఒక డెకరేటర్ అయితే నాకు కొబ్బరి బొండం అయితే ఇచ్చారనమాట. అన్నయ్య ఎప్పుడైనా సరే తను మాకు, నేను తనకి ఆర్డర్స్ ఇస్తుంటాను. సో ఇంకా ఇదైతే కంప్లీట్ అయితే చేశాను అనమాట. సరేలే ఇంకా వచ్చేది ఏదైనా సరే చిన్నదో పెద్దదో ఏదో ఒకటి చేసుకుంటూ పోతే ఒక హండ్రెడ్ ప్రాఫిట్ వచ్చినా సరే నేను దాన్ని వదలను అనమాట. ఎందుకంటే ఆ హండ్రెడ్ నా కొడుకు చాక్లెట్స్ ఏవో ఒకటి యూజ్ అవుతుంది కదా, ఆ హండ్రెడ్ కూడా ప్రాఫిటే కదా అన్నట్టు నేను ఏది వచ్చినా సరే మిస్ చేసుకోను అనమాట. సో వాళ్ళు ఏమంటే చాలా సింపుల్గా ఇంగ్లీష్లో కావాలని అడిగారనమాట నేమ్స్. అండ్ మన దగ్గర యూజ్ చేసే క్వాలిటీ ఆఫ్ కలర్స్ కూడా మన చేతికి అంటకుండా ఉంటాయి అనమాట. మామూలుగా కొబ్బరి బొండం ఫ్యాబ్రిక్ పెయింట్స్ అలాంటివి వేస్తుంటారు, కాకపోతే అది చాలా రాంగ్ ప్రాసెస్. ఎందుకంటే మనము అది డ్రై అయినా అవ్వకపోయినా కంప్లీట్గా నువ్వు రెండు రోజులు మనం ఎండకు పెట్టినా సరే అదైతే చేతికి అంటిపోతుంది అనమాట. సో ఈరోజు మదర్ డే గిఫ్ట్ ఏమి ఇద్దామా అని ఆలోచిస్తుంటే బయటికి వెళ్ళి కొనాలి అంటే నా దగ్గర కొంచెం ప్రాబ్లమ్గా ఉంది, మనీ అంతా కూడా బడ్జెట్ అంతగా లేదనమాట. అండ్ నేను మా మమ్మీకి కూడా ఏమైనా తెక్- తక్కువ అయితే ఏం చేయలేదు, మ్యాక్సిమం అయితే అన్నీ ఇచ్చేసాను. సో ఇంకా నా చేతులతో చేసి తన పోర్ట్రేట్ తనకి ఇద్దాము అనేసి అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా సరేలే ఇంకా టూ బ్లాక్ అండ్ వైట్లో వేద్దాము. ఎప్పుడైనా సరే మమ్మీ ఈ పిక్చర్ ఫ్రేమ్ కట్టేయాలి ఫ్రేమ్ కట్టేయాలని అడుగుతున్నా అనమాట అప్పుడు ఫొటోస్ తీసినప్పుడు. సో ఇంకా ఫ్రేమ్ కట్టేయడం ఎందుకు, నాకు ఎట్లాగో నా చేతులతో వేసిద్దాము అనేసి అనుకుంటున్నాను కాబట్టి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. బట్ మదర్స్ డేకి కలిసి వస్తుందని నేను అనుకోలేదు. ఇంకేందని వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే మొత్తం కంప్లీట్ అయితే చేశాను అనమాట. సో ఇంకా పెండింగ్ అయితే ఉంది. ఇది అయిపోయాక ఇంకా మా మమ్మీకి అసలు తెలియదు, ఇంకా ఈవినింగ్ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి అనేసి అయితే అనుకున్నా. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో దాన్ని పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ కింద వచ్చేస్తాయి. యాక్చువల్గా ఒక పోర్ట్రేట్ గీయాలంటే ఎంత టైం పడుతుంది, చాలా టైం పడుతుంది, అంతే ఎఫర్ట్ కూడా పడుతుంది. అండ్ చాలా ప్రేమగా గీయాలన్నమాట మనం చేసే వర్క్ ఏదైనా సరే పెయింటింగ్ అనేది. అండ్ చుట్టుపక్కల ఎవరు రాకుండా ఏది పడకుండా చేస్తేనే అది పర్ఫెక్ట్గా అవుతుంది, లేకపోతే అంత పర్ఫెక్ట్గా అవ్వదు. అండ్ నేనైతే మదర్స్ డే రోజు నిన్న అయిపోయింది కదా, కొన్ని వీడియోస్ అయితే ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో చూసా షేర్ అయితే చేశాను. ఎవరైతే చూసారో లైక్ చేయండి. అలాగే చూడని వాళ్ళు ఉంటే ఒకసారి నా ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి మీరైతే ఫాలో చేయండి. సో that నేను ఏం చేస్తుంటానో అవన్నీ కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. అండ్ నేను మదర్స్ డేకి ఇచ్చినట్టు గుర్తుండాలనేసి దీని కింద హ్యాపీ మదర్స్ డే అని అయితే రాస్తున్నాను అనమాట. సో ఫస్ట్ హ్యాపీ రాసేసి దాని తర్వాత డే అనేది రాస్తున్నాను, ఎందుకంటే ఇవి రెండు కొంచెం ఫస్ట్ కంప్లీట్ చేసుకుంటే దాని తర్వాత మదర్ అనేది సెంటర్కి వేయొచ్చు అనేసి ఉద్దేశంతో అనమాట. ఇంకా దక్ష పుట్టాక ఇది సెకండ్ మదర్స్ డే అనమాట నాది. ఇంకా నేను కూడా మదర్ అయిపోయినా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే చిన్న ఎక్సైట్మెంట్ అయితే ఉంది. సరే దక్ష ఏమైనా ఇస్తాడా అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, కానీ ఇస్తాడో ఇయ్యడో నాకైతే ఐడియా లేదు. సరే ఇస్తే ఓకే, ఇవ్వకపోయినా ఓకే పర్లేదు. సో ఫైనల్గా మా మమ్మీ పోర్ట్రేట్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా నేను పైకి వెళ్ళేసి కాసేపు అయినాక ఇంకా రెడీ అయ్యి ఒక కేక్ అయితే తెచ్చుకుందాం అని అనుకుంటున్నాము. ఇంకా అది వివాంశ అయితే ఎట్లాగో కేక్ అయితే తెస్తారు కాబట్టి సో అది ప్రాబ్లం లేదు. ఇంకా కేక్ అసలుకి ఎన్ని కేక్స్ తింటున్నామంటే లాస్ట్ మంత్ నుండి ఎవ్రీ మంత్ ఖచ్చితంగా ఒక త్రీ కేక్స్ అయితే అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయో కూడా అర్థం అవ్వట్లేదు. అనుకోకుండా వెళ్తున్నాం, కేక్ తెచ్చేస్తున్నాం, కట్ చేస్తున్నాం అనమాట. సో ఫైనల్గా ఒకసారి నేను మా మమ్మీది ఎలా గీసానో ఏంటో అది కూడా చూపిస్తాను చూడండి. ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ కలర్తోనే అయితే ఇదైతే కంప్లీట్ అయితే చేశాను. ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. సో that నాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. అండ్ ఛానల్ని అయితే చాలామంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వీడియోస్ కూడా చూస్తున్నారు కదా. సో మీరు వీడియో చూసాక కొంచెం లైక్ చేస్తే నా వీడియో అనేది వైరల్ అవుతుంది. సో నాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది కదా. సో ఇప్పుడు ఇంకా హ్యాపీ అందరికీ కూడా మదర్స్ అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో అదంతా కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తాను. లైక్ చేయండి. Thank you.
ఆగు, వీడియో స్టార్ట్ చేయని.
స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిపోయింది. నా కట్ చేద్దాం మమ్మీ.
ఆగు, వాడిది కావాల్సింది కానీ ఆగు. తీసుకో, నీకు ఇంకేం కావాలో తీసుకో.
చే విజయన్ రే.
Lakshmi,
Happy birthday, happy birthday,
Happy birthday happy mother's day,
happy
happy Mother's Day,
mother's day mummy, happy Mother's Day aunty,
Mother's Day, happy Mother's Day. Thank you, thank you. పోయింది ఎట్లయినా.
happy mother happy Mother's Day Chinni, happy Mother's Day Kannayya,
Mother's Day Janu.
మెల్ల మెల్ల మెల్ల.
Janu back side నుంచి వెళ్ళి ఆ కుర్చీ తీసే.
happy Mother's Day mummy,
ఇట్లా ఇట్లా ఇట్లా
Thank you.
happy Mother's Day aunty.
Thank you.
నాకు పెట్టొద్దా?
ఆగరా.
తీసేసిర్రు కేక్.
ఎక్కువ కొట్టక, కొంచెం ఉంచరా రే, కొంచెం కొట్టు, ఎక్కువ కొట్టకు.
మమ్మీ మీద కూర్చోప్పుడైతే పెడుతుంది మమ్మీ.
కోసి కొయ్.
కట్ చేస్తాడంట, కట్ చేస్తాడంట.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి,
కట్ చేయాలి, కట్ చేయాలి.
కట్.
బాగుంది కేక్ చాలా.
అయ్యో చెయ్యి నాని.
తెచ్చింది ఎవరు?
అయ్యో
చిన్ని
దారా చిన్ని.
ఆగు మమ్మీ.
ఆగు మమ్మీ.
ఇగమ్మా.
నాడు చూడే, నీకే పెట్టింది.
రావే జాని, నీకు పెట్టురా.
ఆ కేజీ ఉంటుందా అనే?
హ్యాపీ Mother day.
Jahnavi.
KG ఉంటుందా అది?
ఇగో నాని. అవునండి.
హ్యాపీ మదర్ డే కట్ చేసిండు, వాళ్ళ అమ్మకి పెట్టిండు వాడు.
ఓ
ఆగా, నేను గిఫ్ట్ ఇస్తా మమ్మీకి, బయట ఉంది ఎప్పుడు నాన్న.
ఇది తీయరు రాబాయ్ ఒకసారి.
ఏ డ్రెస్ బాగుందా?
ఆ పెడుతున్నా.
కాదు బాగుందా
బాగుంది బాగుంది.
బాగుంది.
కాంబినేషన్?
దాజాను కేక్ పెడుతుందా?
ఆగు ఆగు ఆగు, పెడదాం ఆగు. ఆ జానక్క.
ఏ గిఫ్ట్ ఇచ్చినప్పుడే, గిఫ్ట్ ఇచ్చినప్పుడే, గిఫ్ట్ ఇచ్చినప్పుడే.
ఏ కేక్ మీద పడుతుంది వచ్చింది.
పల్లె
జరుపు కొంచెం కేక్.
ఆ ఇప్పుడే కట్ చేసి గిఫ్ట్ ఇద్దాం మనం అమ్మమ్మకి.
ఆగా, గిఫ్ట్ గిఫ్ట్
గిఫ్ట్ తీసుకుని ఓపెన్ చేయాలి, సరేనా?
ఇప్పుడా?
ఓకేనా? ఇగో మమ్మీ, ఆగు, ఇగో గిఫ్ట్ ఇస్తున్నా.
ఇస్తున్నా, ఆగు, ఇస్తా.
ఆగరా, అది ఓపెన్ చేసిన అప్పుడు ఇప్పుడు కొట్టు.
హ్యాపీ మదర్స్ డే మమ్మీ.
Thank you.
కళ్ళు మూసుకుని ఓపెన్ చేయాలి, ఓకేనా?
కళ్ళు మూయండి.
కళ్ళు మూసుకున్నట్టు తెరుస్తావు.
అవి చేయి, స్ప్రే చేస్తారు.
ఇప్పుడు కింద, అది కింద కళ్ళు జైనన్న చెక్ చేస్తుండు, నువ్వు కళ్ళు మూసినావా లేదా అని.
తీయలేను. తీస్తే ఎందుకు ఎత్తుకులాడతా?
ఇక్కడ ఇక్కడ
తీస్తే ఎందుకు ఎత్తుకులాడతా?
ఇస్తున్నా, ఆగు చేయి.
ఇగో ఇగో గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది మమ్మీ.
కళ్ళు ఓపెన్ చేయి.
చూపి అప్ప, చూపిండి అప్ప, ఇటు చూపిండి అప్ప.
ఎవరు?
నాదే ఇది.
బాగుందా?
వంకర పెట్టేసినావు మేడం.
ఇప్పుడు చూడు చూడు చూడు, చాలు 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 చిన్ని, పడతాడు ఆడుకుంటాడు. ఆగో, చాలు రా చిన్ని.
ఇట్లా పెట్టలేకపోయినా.
పెట్టిన
నాకు పెట్టినావు.
నాలుక పెట్టినావు.
ఇస్తాడు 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 ఇస్తాడు.
గుర్తు తెచ్చుకో, గుర్తు తెచ్చుకో.
అమ్మ అనుకున్నారా?
సావిత్రి, ఆ, ఆ, ఇట్లా.
మహానటి.
రేపు ఆమె పెట్టుకున్నప్పుడు తిను, ఓకే? రేపు ఆమె పెట్టేటప్పుడు తిను, ఇప్పుడు వద్దు.
ఇది దాచి పెడతా రేపు.
బాగుందా మమ్మీ?
కొంచెం కొట్టి, కొంచెం కొట్టుకొని.
ఇక నీ నీ పాములు కూడా వేసిన.
మామూలు చేయి మీద
చేయి పాములు.
జరా.
మెడసుంటే పాపలు కూడా అయిపోయినావు.
ఆగు, డాడీ కేక్ పెడదాం. అటు తిరిగే, అటు తిరుగు ముఖం. ఏ ఆడ వీడియో తీస్తుంటే ఊకొచ్చి చదువుతా ఉంటావు.
నాకు కనపడతలేదే.
రే, నువ్వు పడలేవా?
పర్లే.
ఆగు, సరే కట్ చేద్దాం.
ఆమె కట్ చేస్తుంది.
ఆ, అంతే అంతే అంతే.
ఆగా.
ఏ మీ అమ్మాయి ఒక్కదానే రా కట్ చేస్తున్నాను ఊపుతున్నావు.
అమ్మమ్మకు కూడా పెట్టు. ఆ, అక్కడ కాదు, ఈడ పెట్టు.
అమ్మమ్మకి
అమ్మమ్మకు పెట్టు.
నాకు వద్దులే.
ఉమ్.
అయ్యో.
కూర్చో.
ఉమ్, నేను చేస్తాను.
నీ పెడతానే నీకు నాకు పెట్టేది మదర్ నువ్వని
ఆ, నువ్వు పెట్టాలి కదా, నువ్వే.
ఇస్తున్నాను ఇస్తున్నా.
మమ్మీ జరుగు మమ్మీ.
డాడీ పెట్టు, డాడీకి తినిపి,
ఇగో దా ఈడ కూర్చో,
మమ్మీ.
డాడీకి తినిపి, డాడీకి తినిపి, డాడీకి తినిపి.
ఈడ కూర్చో. ఆ ఈడ కూర్చుంటాడు జయనాన్న.
జై, డాడీకి తినిపి కేక్ నువ్వు.
ఇగో హ్యాపీ మదర్స్ అయ్యే హ్యాపీ మదర్స్ డే.
తినిపి, డాడీకి పెట్టు.
పిల్ల తల్లి కన్నా ఎక్కువ చేస్తావు నువ్వు.
నువ్వు కూడా చేస్తావా? ఇగో
బర్త్డే రోజు మొత్తం కేక్ నాడే కట్ చేస్తాడు.
ఇంకా హ్యాపీ మదర్స్ డే.
ఇప్పుడు ఫాదర్స్ డే చేసుకుంటా, మదర్స్ డే చేసుకో.
చాలు నాన్న, చాలు చాలు
చాలు చాలు ఇంకా.
అరే రే రే బాబా.
చాలు చాలు.
మామయ్య తినిపిద్దాం. దారా చిని
మామయ్య
వద్దాగా.
దా.
ఏ ఫుడ్ పైకి ఎక్కు.
మమ్మ ఆంటీ కేక్ కట్ చేసి. ఆగు నాన్న, ఫోటో దిగుదాం. డాడీ నువ్వు నేను.
దా అది పక్క నిలబెట్టు ఒకసారి స్టాండ్.
రియల్లీ లేవాలి.
ట్యాప్ ఇప్పుకో, అంత ముంచకు, ట్యాప్ ఇప్పుకో, వాష్ చేసుకో.
చూసినా పుట్టే నిలబడ్డవింది బొమ్మలాగా.
మరి ఏం చేయాలి? ఉమ్, అమ్మ.
దాంటి రీల్. ఇగో ఈడొచ్చింది మధ్యలో బుడ్డోడు.
ఎక్కురా, మన సోప్ ఎక్కు, సోప్ ఎక్కు.
కనిపిస్తున్నాడు ఆడు.
కనిపిస్తలే.
అయిపోయిందా?
ఆగా, యాంగిల్లో తీయవారా.
యాంగిల్ జయనాన్న కూడా. ఏయ్ పొట్టోడు ఆడ చూడు.